Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య అయితే రాజ్ మనసులో తన మీద ఉన్న ప్రేమని ఎలా అయినా సరే బయటికి తీసుకొస్తానని తనలో తను అనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే రాహుల్, రుద్రాణి ఇద్దరు మాట్లాడుకుంటూ, ఆ మాయని కావ్య స్థానంలో ఉంచాలనుకుంటున్నావు, అసలు ఏం చేద్దామని మమ్మీ, దానివల్ల మనకొచ్చిన ప్రయోజనం ఏముంది అని చెప్పి ఇక రాహుల్ అడగడంతో, చూడు, కావ్యని ఈ ఇంటి కోడలి స్థానం నుంచి తప్పించి మనం తీసుకొచ్చిన చిత్రని ఈ ఇంటి కోడలిగా చేస్తే ఈ ఇల్లు మన కనుసైగల్లో ఉంటుంది. అలాగే రాజు స్థానాన్ని నీకిస్తాను. ఇక ఈ ఆస్తి అలాగే ఈ ఐశ్వర్యం అంతా అంతా మనసొంతమవుతుంది అని చెప్పి రుద్రాణి, రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అనుకోకుండా స్వప్న అక్కడికి వస్తుంది. స్వప్న అయితే, ఏంటి నీ కనుసైగల్లో దుగ్గిరాల కుటుంబం ఉంటుందా? అసలు ఏంటి పట్టపగలే కలలు కంటున్నావా అని అడగడంతో, అమ్మో ఇదేంట్రా ఇప్పుడు వచ్చింది, కొంపతీసి ఇది మనం మాట్లాడుకున్న మాటలన్నీ వినేసిందా ఏంటి అని ఇక రుద్రాణి అయితే రాహుల్తో మాట్లాడుతుంది. రాహుల్, లేదు మమ్మీ, నేను కూడా చూశాను, అది ఇప్పుడే వచ్చింది. కాకపోతే మనం మాట్లాడుకున్న మాటల్లో అది ఒకటి దానికి వినిపించి ఉండొచ్చు అని చెప్పి ఇక రాహుల్ అంటుంటే, అవును ఆ మాటే వినిపించింది, అందుకే కదా అడగడానికి వచ్చాను అని స్వప్న అంటుంటే, ఇదేంటి మమ్మీ చిన్నగా మాట్లాడుకున్నా దీనికి అలా వినిపించేస్తుంది అని చెప్పి రాహుల్ అంటుంటే, రాహుల్ నువ్వు చిన్నగా కాదు మైండ్ వాయిస్తో మాట్లాడుకున్నా నాకు వినిపించేస్తుంది. ఏంటి దుగ్గిరాల కుటుంబం నీ కనుసైగల్లో ఉంటుందా? అసలు అసలు ఏం మాట్లాడుతున్నావు? పట్టపగలే ఇంత పెద్ద కలలు కంటున్నావు, అసలు అవి జరిగేవేనా అని చెప్పి స్వప్న మాట్లాడుతుంటే, ఏయ్ నీకు అనవసరం, అసలు ప్రతి దానిలో తల దూర్చొద్దని ఎన్నిసార్లు చెప్పాలి అని అడగడంతో, నువ్వు ఇంట్లో జరిగే ప్రతి దానిలో తల దూరుస్తావు కదా, మరి నిన్నేం చెయ్యాలి? అయితే నిన్ను కూడా ఈసారి చెవులు మూసి ఒక మూలన కూర్చోపెట్టాలి అని చెప్పి స్వప్న ఇక రుద్రానికి సమాధానం చెప్తుంది. రే మర్యాదగా దాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్తావా లేకపోతే అని అంటుంటే, కూల్ మమ్మీ కూల్, స్వప్న లోపలికి పద అని చెప్పి రాహుల్ స్వప్నని దగ్గరుండి లోపలికి తీసుకెళ్ళబోతుంటే, స్వప్న అమ్మ కొడుకులిద్దరూ ఏదో రాజకీయం చేస్తున్నారు, అదేంటో తెలిసి అది నా చెల్లికి అపకారం కలిగేదైతే ఇద్దరిని వదిలిపెట్టను అని చెప్పి స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. స్వప్న మాటలకి రుద్రాణి, ఇదేంటిది, మేమిద్దరం కలిసి తన చెల్లికి అపకారం కలిగిస్తున్నామని తెలుసుకుందా, లేకపోతే కావాలని మమ్మల్ని భయపెట్టడానికి ఇలా మాట్లాడుతుందా?
అది నిజం తెలిసిన మరుక్షణం అరిచి నానా రచ్చ చేస్తుంది, దానికి నిజం తెలియలేదులే అని చెప్పి స్వప్న తన మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇక మాయ అయితే అదేనండి మాయ పేరుతో ఉన్న చిత్ర ఇక గ్లాస్తో పాలు తీసుకొని రాజ్ గదిలోకి వెళ్తుంటుంది. రాజ్ అదే టైంలో ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక పాలు తీసుకెళ్ళి రాజ్ చేతికి ఇస్తే రాజ్ కావ్యనే పాలు తీసుకొచ్చిందని మొహం కూడా చూడకుండా తన చేతిలో నుంచి పాలని తీసుకుని తాగుతూ, ఏంటి ఈరోజు పాలల్లో ఏం కలిపావు, ఇంత టేస్ట్గా ఉంది అని అడగడంతో ఇక చిత్ర అయితే నా ప్రేమనంతా రంగరించి పాలల్లో కలిపాను మీకోసమే అని చెప్పి చిత్ర మాట్లాడుతుంది. చిత్ర మాటలకి రాజ్, ఏయ్ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు, ఏంటి వాయిస్ మారింది అని చెప్పి రాజ్ తలెత్తి చూసేసరికి మాయ కనిపిస్తుంది. అలాగే ఎదురుగుండా గ్లాస్తో పాలతో కావ్య కనిపిస్తుంది. రాజ్కి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. నాకు తెలుసండి, నాకు తెలుసు, మీరు అందరి ముందు నన్ను మీ భార్యని చేసుకోవడానికి ఒప్పుకోవడానికి ఇష్టం లేనట్టు నటించిన నన్ను చూడగానే మీరు నా ప్రేమలో పడిపోయారని నాకు అర్థమైపోయింది అని అంటుంటే, చూడు మాయ కాని మాయా చిత్ర మర్యాదగా ఈ గదిలో నుంచి బయటికి వెళ్ళకపోతే నా గురించి నీకు మామూలుగా తెలీదు అని చెప్పి కావ్య మాట్లాడడంతో ఇక ఇంతకు ముందే రుద్రాని కావ్య గురించి చెప్పిన మాటలు గుర్తొచ్చి, అమ్మో ఇది ఇప్పుడు నన్ను కొట్టినా కొడుతుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి మాయ పాల గ్లాస్ తీసుకొని బయటికైతే వెళ్తుంటుంది. ఆగు అని ఇక కావ్య అనడంతో బయటికి అడుగు పెట్టబోయిన మాయ వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి అని భయంగా అడగడంతో, చూడు నువ్వు ఈ ఇంట్లోకి వచ్చినంత ఈజీగా మా బెడ్రూమ్లోకి అడుగు పెడితే నరికేస్తాను. నీ మెడ కాదు నీ కాళ్ళు నరికి నీ కాళ్ళు నీ చేతిలోనే పెడతాను. ఏంటో సైలెంట్గా ఉంది కదా, ఇది నన్నేం చెయ్యలేదు కదా అనుకుంటున్నావేమో. నా భర్త జోలికి అలాగే నా వాళ్ళ జోలికి వస్తే ఎంతటికైనా తెగిస్తాను. ఇంకొకసారి ఈ గదిలో అడుగు పెడితే నీ రెండు కాళ్ళు నీ చేతుల్లో ఉంటాయి, అర్థమవుతుందా? వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి కావ్య గట్టిగా మాయ మీద అరుస్తుంది. మాయ భయంగా అక్కడి నుంచి పరుగులు తీస్తుంది. ఇక కావ్య పాల గ్లాస్ తీసుకొని లోపలికి వచ్చి రాజ్ వైపు చూస్తూ, ఏంటి దాని చేత్తో పాలిస్తే చాలా బాగున్నాయని అంత ఫాస్ట్గా తాగేశారు? ఎప్పుడైనా నేనేమన్నా చేస్తే ఒక్కసారన్నా ఒక్కసారన్నా నన్ను బాగున్నాయని పొగిడారా అని కావ్య అంటుంటే, అది అది కాదు, అది పాలు నువ్వే తెచ్చావని అని చెప్పి రాజ్ తడబడుతూ ఇక కావ్యతో అంటుంటే, చాలే చాలే ఆపండి, నాకు అర్థమైంది, ఎర్రగా బుర్రగా ఉంది కదా, ఇక ఎలాగో మా అమ్మ కూడా తనకిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంది కదా అని దాంతో సెటిల్ అయిపోవాలని చూస్తున్నారేమో, అస్సలు ఊరుకోను అని చెప్పి కావ్య కావాలని రాజ్ని రెచ్చగొడుతుంది. ఒసే ఒసే, అది మాయ కాదే, మాయ పేరుతో వచ్చిన మాయలాడి, అట్లాంటి దాన్ని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు అసలు ఏం మాట్లాడుతున్నావు? బుద్ధుండే మాట్లాడుతున్నావా ఏంటి? ఇప్పుడు నేను ఈ పాలు తాగాలి అంతే కదా అని చెప్పి ఇక గడగడా పాలని తాగేస్తుంటాడు. పాలు తాగమని నేనేం అడగలేదు, కానీ అదే తెచ్చిన పాలు బాగున్నాయంటున్నారు. పాలు ఎవరు తెచ్చిన పాలే, అదేమీ కాఫీనో టీనో కాదు. సరేలేండి నాకు నిద్ర వస్తుంది అని చెప్పి కావ్య పక్కకంటూ తిరిగి ఇక పడుకుని ఉంటుంది. కావ్య మొహం మార్చుకోవడంతో రాజ్ కొంచెం ఫీల్ అవుతాడు. ఇక కావ్యని ఎలా అయినా సరే మళ్ళీ తను మాట్లాడాలి అని చెప్పి ఇక కావ్య పక్కన పడుకున్న రాజ్ కళావతి కళావతి అని పిలవడంతో, చూడండి నన్ను పిలిచారంటే అస్సలు బాగోదు, సైలెంట్గా పడుకోండి, లేకపోతే నేను ఇప్పుడే వెళ్ళి మీ అమ్మగారితో నాకు విడాకులు ఇష్టమేనని, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ సంతకాలు పెట్టాలంటే పెట్టేస్తారని చెప్పేస్తా అని చెప్పి కావ్య చెప్పడంతో కావ్య మాటలకి రాజ్ ఒసే ఒసే రాక్షసి, ఏదో కోపంగా ఉన్నావు కదా, అలిగావు కదా అని బుజ్జగించాలనుకున్నాను, కానీ నా మీదకి సెటైర్లు వేస్తున్నావు కదా, సరేలే నీ చావు నువ్వు చావు అని చెప్పి రాజ్ పక్కకంటూ తిరిగి పడుకుంటాడు. ఇక కావ్య తనలో తను నవ్వుకుంటుంది. ఇక్కడ చూస్తే పాల గ్లాస్ తీసుకుని పరుగున వచ్చిన మాయ అయితే రుద్రానికి డాష్ ఇస్తుంది. రుద్రాణి, ఏంటి పాల గ్లాస్ తీసుకుని వెళ్ళిందానివి ఇలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు, కొంప తీసి రాజ్ నీతో కమిట్ అయిపోయాడా ఏంటి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారా ఆంటీ, అసలు మీరు మాట్లాడేదేమన్నా అర్థం ఉందా? అక్కడ ఉంది సింహం, సింహం పక్కన తన భార్యగా పులి ఉంటుంది, కానీ మీరు ఒక జింకని లోపలికి పంపించి సింహానికి ఎరవేయాలని చూస్తున్నారు, ఆ ఎర నన్ను తినేసేలాగా ఉంది అని చెప్పి ఇక మాయ అయితే భయపడుతూ రుద్రాణితో చెప్తుంది. ఏంటి అంతలాగా భయపడుతున్నావు, కొంప తీసి నోరు జారిపోయావా, నిజం చెప్పేశావా అని చెప్పి రుద్రాణి భయపడుతుంటే రుద్రాణి మాటలకి నేనెందుకు నిజం చెప్తానండి, కానీ ఆ కావ్య నాతో నిజం చెప్పించేలా ఉంది, ఇంకొకసారి తన బెడ్రూమ్లో అడుగు పెడితే కాళ్ళు నరికి చేతిలో పెడతానంది అని చెప్పడంతో, మరి నరికి చేతులు పెట్టదా, తన బెడ్రూమ్లోకి నువ్వెళ్తే తనెందుకు ఊరుకుంటుంది, అస్సలు ఊరుకోదు, కానీ తన బెడ్రూమ్లో నువ్వు పూర్తిగా తను లేకుండా తన స్థానంలో నువ్వుండేలా చేసుకో, మరి చేసుకుంటావని నాకు తెలుసు, నీ మీద నాకు నమ్మకం ఉంది. ముందు అపర్ణ వదిన దగ్గరికి వెళ్ళు. అపర్ణ వదిన దగ్గర నీ నటన మొత్తాన్ని ఉపయోగించి తనని నీ మాయలో వేసుకో మాయ అని చెప్పి ఇక రుద్రాణి అయితే మాయకి ఏదో చెప్తుంది. మాయ రుద్రాణి మాటలు విని ఇక అపర్ణ దగ్గరికి వెళ్తూ డోర్ అయితే కొడుతుంది. అపర్ణ మాయని చూసి ఇంకా అక్కడే ఉన్నావే, లోపలికి రా అని పిలవడంతో మాయ ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే తన గదిలోకి ఇంతవరకు కనీసం కావ్యని ఏ రోజు కూడా లోపలికి రానివ్వలేదు. కానీ మాయని స్వయంగా లోపలికి పిలవడం మాయకి కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక మాయ అత్తయ్యగారు అని పిలవడంతో ఏంటి ఏంటి టైంలో నిద్రపోకుండా ఇప్పుడొచ్చావు అని అడగడంతో అది అది అత్తయ్య గారు, నేను పెళ్లి కాకముందు మీ అబ్బాయి గారితో తొందరపడ్డం అనేది తప్పే, నేను చేసింది తప్పే. కానీ కానీ ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు చూస్తుంటే ఎక్కడ ఎక్కడ రాజ్కి దూరం అయిపోతానేమో అని భయంగా ఉంది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు, రాజ్కి దూరం అయిపోవడం ఏంటి అని అంటుంటే, అవును అవును అత్తయ్య గారు, కనీసం కావ్య నన్ను బెడ్రూమ్లో కూడా అడుగు పెట్టనివ్వట్లేదు. ఆయనకి ప్రేమగా పాలు తీసుకెళ్తే నా కాళ్ళు నరికి చేతిలో పెడతానంటుంది. అసలు బెడ్రూమ్లోకి అడుగు పెట్టని నన్ను తన జీవితంలోకి అడుగు పెట్టనిస్తుందా? అసలు రాజ్ని నన్ను ఎక్కడ దూరం చేస్తుందేమో అని నాకు భయంగా ఉంది. నా బిడ్డకి తండ్రి ప్రేమ ఎక్కడ దూరం అవుతుందో, అలాగే నాన్నమ్మ, తాతయ్య, మా అమ్మ, మీ అందరి ప్రేమలు నా బిడ్డకి దూరం అవుతాయేమో అని నాకు భయంగా ఉంది అత్తయ్య అని చెప్పి ఇక మాయ దొంగ ఏడుపులు ఏడుస్తూ అపర్ణని హక్ చేసుకుని కుమిలిపోతుంది. ఇక అపర్ణ అయితే మాయని, చూడు నువ్వేం బాధపడకు, నీకు నేను న్యాయం చేస్తాను అని చెప్పి అపర్ణ మాయకి ధైర్యం చెప్పి అక్కడి నుంచి పంపిస్తుంది. ఇక అపర్ణ ఇచ్చిన మాటని విన్న మాయ తెగ సంబరపడిపోతుంది. మాయ తను అనుకున్నట్టుగానే అపర్ణ మనసుని గెలుచుకుంది. అలాగే అపర్ణకి దగ్గరైంది. కావ్య మీద లేనిపోనివన్నీ ఫుల్లుగా ఎక్కించింది. ఇంకా తెల్లవారుజామున ఉదయాన్నే ఇంట్లో అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇక కావ్య అయితే బాబుని ఎత్తుకొని కిందకి దిగుతుండగా ఇంతలో అపర్ణ ఇంట్లో అందరినీ కూడా హాల్లోకి రమ్మని పిలుస్తుంది. ఇక బాబుని రాజ్ చేతికి ఇవ్వడంతో రాజ్ బాబుని ఊయలలో వేసి నిద్రపుచ్చి కిందకైతే వస్తాడు. ఇంకా అపర్ణ కొన్ని పత్రాలను తీసుకుని కావ్యతో మాట్లాడుతూ, చూడు నువ్వు రాజ్కి విడాకులు ఇవ్వనక్కర్లేదు, అలాగే ఈ కుటుంబం నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, కానీ నేను పెట్టిన కండిషన్ ఫాలో అయితేనే అని చెప్పడంతో ఇంకా కావ్య అయితే కుటుంబం నుంచి వెళ్ళక్కర్లేదు అంటున్నారు, అలాగే రాజ్కి విడాకులు ఇవ్వక్కర్లేదు అంటున్నారు. మరి మీరు ఏం చెప్పినా సరే వింటాను అత్తయ్య గారు అని చెప్పి కావ్య అన్న మాటకి నువ్వు వింటావని నాకు తెలుసు, కానీ విన్న తర్వాత వద్దు అనకూడదు అని చెప్పడంతో చూడండి అత్తయ్య, ఆయనతో విడిపోవద్దు అన్నారు, ఆయనకి విడాకులు ఇవ్వద్దు అన్నారు, ఈ కుటుంబం నుంచి అడుగు బయట పెట్టద్దు అన్నారు. ఇంతకు మించి ఇక నాకు ఇంకేం కావాలి? ఇవి కాకుండా మీరేం చెప్పినా చేస్తాను అని చెప్పి ఇంకా కావ్య అన్న మాటలకి చూడు, ఈ పత్రాల మీద నా భర్త మరొక పెళ్లి చేసుకోవడానికి నా పూర్తి అంగీకారంతోనే సంతకాలు పెడుతున్నాను, నా భర్తని నేనే దగ్గరుండి ఇంకొకరితో పెళ్లి జరిపిస్తున్నాను అని చెప్పి నీ స్వహస్తాలతో రాసి సంతకం పెట్టాలి అని చెప్పిన మాటకి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. కావ్యని చూసి రాజ్ కూడా షాక్ అవుతాడు. ఇక కుటుంబం మొత్తం కూడా ఆశ్చర్యానికి గురి అవుతుంది. సుభాష్, అపర్ణ, నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా పెద్ద తప్పు అని అంటుంటే ఇక ఇంతలో కావ్య ముందుకి వచ్చి, సరే అత్తయ్య గారు, సరే మీరన్నట్టుగానే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించడానికి నాకు ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవని దాని మీద సంతకాలు పెడతాను. కానీ ఒక చిన్న మాట, ఒకవేళ నిజంగానే నా స్థానంలో మీరు ఉండి మాయ మావయ్య గారితో బిడ్డని కనిందని ముందుకి వస్తే మీరు కూడా అలాగే మావయ్య గారికి ఈ మాయ అనే ఒక అమ్మాయికి ఇచ్చి పెళ్లి జరిపిస్తారా అని కావ్య అడగడంతో ఒక్కసారిగా కుటుంబం మొత్తం షాక్ అవుతుంది. ఇంకా రాజైతే కళావతి అని గట్టిగా అరవడంతో ఆపండి, ఆగండి, ఎందుకు ఆవేశపడుతున్నారు? సాటి ఆడదానిక నా బాధ అత్తయ్య గారికి తెలియడం కోసమే అడిగాను అంతే, నేను అత్తయ్య గారితో తప్పుగా ఏమీ మాట్లాడలేదు అని చెప్పి కావ్య అంటుంటే ఇంకా అపర్ణాదేవి అయితే చూడు, నా భర్త ఎన్నటికీ తప్పు చేయడు, నా భర్త తప్పు చేసేవాడే అయితే ఎప్పుడూ చేసుంటేవాడు, ఇలా ఇలా చేసి చెయ్యడు. ఒకవేళ నిజంగా నా భర్త తప్పు చేసి ఒక బిడ్డని కంటే కనుక ఖచ్చితంగా ఖచ్చితంగా నా భర్త వల్ల ఒక ఆడదానికి అన్యాయం జరిగింది కాబట్టి తనకి ఆయనకి పెళ్లి జరిపించి ఉండేదాన్ని అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే, అవును కదా, మీ భర్త ద్వారా ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే మీరు న్యాయం చేస్తాను అంటున్నారు, కానీ ఇక్కడ నా భర్త వల్ల ఎవ్వరికీ అన్యాయం జరగలేదు. అసలు అసలు ఈ మాయ ఆ బిడ్డకి తల్లే కాదు, అసలు ఆ బిడ్డ మాయకి పుట్టనే లేదు అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే ఇంతలో రాజ్, అవును మమ్మీ అవును, కళావతి చెప్పేది నిజం, ఆ బిడ్డకి మాయకి ఎటువంటి సంబంధం లేదు, అసలు ఆ బిడ్డ మాయ బిడ్డే కాదు అని అనడంతో మాయ ముందుకు వచ్చి, రాజ్ నువ్వు అందరి ముందు తప్పించుకోవాలని ప్రయత్నించకు, ఒక బిడ్డను కనేసరికి నా మీద మోజు తీరిపోయిందా, లేకపోతే నా మీద ప్రేమ పోయి నీ భార్య మీద ప్రేమ కలిగిందా, అసలు అసలు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, నాకు అర్థమైంది, ఒక బిడ్డని కనేసరికి నా మీద మోజు తీరిపోయింది, ఇక నాతో అనవసరం అనుకున్నావు, అందుకే కదా ఇలా మాట్లాడుతున్నావు, అత్తయ్య గారు మీరే నాకు న్యాయం చేయాలి అని చెప్పి ఇక మాయ అయితే అపర్ణ కాళ్ళ మీద పడి ఇక ప్రాధేయపడుతూ ఉంటుంది. కావ్య చాలిక చాలిక నటించింది, మాయ పేరుతో ఉన్న చిత్తుల మారి చిత్ర అని అనడంతో ఇక ఒక్కసారిగా మాయ పెద్ద కళ్ళతో కావ్య వైపు చూస్తుంది. అలాగే అపర్ణదేవి కూడా జరిగింది చూసి ఏంటి చిత్రనా అని అనడంతో అవును తన పేరు చిత్రనే, చిత్తుల మారి చిత్ర, ఈ చిత్ర స్వయాన మా రుద్రాని అత్తగారి మనిషి, ఈ కుటుంబ గౌరవ మర్యాదలని ఎంతసేపటికి మంట కలపాలని ఎదురు చూసి మా అత్తగారు తీసుకువచ్చిన ఈ చిత్ర అని చెప్పి ఇక స్వప్న మాట్లాడటంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఒక విధంగా కావ్య కూడా ఆశ్చర్యానికి లోనవుతుంది. ఎందుకంటే కావ్యకే తెలియదు అసలు చిత్ర గురించి స్వప్నకి తెలిసినట్లు. ఇక స్వప్న తన మొబైల్లో రికార్డ్ చేసిన వీడియోని అపర్ణాదేవికి చూపిస్తుంది. అపర్ణ వీడియోని చూసి షాక్ అవుతుంది. ఏంటి ఈ మాయ నిజమైన మాయ కాదా? రుద్రాణి రుద్రాణి అని గట్టిగా అరవడంతో ఇక రుద్రాణి భయంగా ముందుకి వచ్చి, వదిన అది అది ఈ మాయని తీసుకువచ్చింది నేనే, నువ్వన్నట్టుగానే ఈ మాయ నిజమైన మాయ కాదు, తన పేరు చిత్రనే, కానీ తనని ఈ కుటుంబానికి తీసుకురావడానికి ఒక కారణం ఉంది. తనని తీసుకొచ్చిన ఈ రకంగా అయినా సరే రాజ్ ఆ బిడ్డకి తల్లిని అందరి ముందు బయట పెడతాడని అనుకున్నాను. కానీ మాయని చూసినా సరే రాజు నిజం చెప్పకుండా నిజాన్ని దాచిపెట్టి మౌనంగా ఉండిపోయాడు. తను ఇంట్లో ఉండి తనకిచ్చి పెళ్లి జరిపిస్తానని నువ్వు తీసుకున్న ఆలోచన వినైనా నిజాన్ని బయట పెడతాడేమో అని ఎదురు చూశాను. కానీ ఇప్పటికీ కూడా రాజ్ నోరు విప్పటం లేదు. ఈ విషయాన్ని సమయం చూసి నేనే మీకు చెప్పాలి అనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. తను నిజమైన చిత్ర కాదు, నిజమైన మాయ కాదు, తన పేరు చిత్ర అని రుద్రాణి మాట్లాడుతుంటే రుద్రాణి చెంప చెల్లు అనిపిస్తుంది. ఇక అపర్ణ అయితే వదిన అని అంటుంటే నోర్మొయ్ నోర్మొయ్, ఇక్కడ నేను తీసుకున్న నిర్ణయం వల్ల కావ్య జీవితం నిర్దాక్షిణ్యంగా అన్యాయం అయిపోయేది. తర్వాత నేను తప్పు చేశానని ఎంతగానో కుమిలిపోవాల్సి వచ్చేది అని చెప్పి కావ్య దగ్గరికి వెళ్ళి, అసలు నువ్వు ఒక భర్తకి భార్యగా ప్రవర్తిస్తున్నావా? నువ్వు ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? ఒక ఆడదాన్ని తీసుకొచ్చి రాజ్తో బిడ్డని కనిందని అందరి ముందు ప్రూవ్ చేసావు. ఇక్కడ నీ జీవితం అన్యాయం అయిపోతుందని మర్చిపోయావా అని అడగడంతో ఇంకా ఇంతలో అప్పు నిజమైన మాయని తీసుకొచ్చి అందరి ముందు నిలబెడుతుంది. ఇన్ని రోజులు ఈ గొడవలన్నిటికీ కారణం ఇదిగో ఈ మాయని, తినే బావగారు తీసుకొచ్చిన బిడ్డకి తల్లి అని చెప్పి అప్పు మాయని చూపిస్తుంది. ఇక మాయ అయితే జరిగిందంతా అందరికీ చెప్తుంది. అలాగే ఆ బిడ్డకి ఆ కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని, డబ్బాస వల్ల తప్పు చేశానని మాయ అందరికీ క్షమాపణ చెప్తుంది. ఇక మాయని పోలీసులకి అప్పగించి ఇంట్లో మాయ పేరుతో ఉన్న చిత్రని మెడ పట్టుకొని రాజ్ బయటకైతే గెంటేస్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో కావ్యరాజులు ఒక్కటవుతున్నారు. ఇక వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ చిగురించి గిల్లి కజ్జాలుగా మరింత దగ్గరయ్యే వీడియోస్ ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.